Hello guys, good morning. Welcome back to my channel. This is me Swathi. So again I'm back with a beautiful video. So యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. So coming three four days నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండబోతున్నాను. సో రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉంటాను. సో ఇక్కడ డే ఎలా స్పెండ్ చేస్తాను ఏంటి అని చెప్పేసి వీడియో కంప్లీట్గా చూసి please do subscribe my channel. And నేను కొన్ని ఆర్డర్స్ కూడా పెట్టుకున్నాను. మీన్ వైల్ అవి అవి కూడా నేను కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట చాలా రోజుల తర్వాత. అండ్ ఇక్కడ చెల్లితో మమ్మీతో టైం స్పెండ్ చేయబోతున్నాను. అండ్ వరీన్యా కూడా అమ్మమ్మతో అండ్ పిన్నితో టైం స్పెండ్ ఎలా చేస్తుంది. So excited. So finally mummy వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మమ్మీ అండ్ చెల్లి అయితే చాలా చాలా ఎక్సైటెడ్ అయిపోయారు, చాలా హ్యాపీ. అండ్ చాలా రోజులు అవుతుంది వరి వరీన్యాన్ని చూడక. సో ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చేసింది మమ్మీ వాళ్ళ ఇంటికి రాక. రెగ్యులర్గా వచ్చి ఉండి వెళ్తూ ఉంటాను అనమాట. బట్ ఈ మధ్య చాలా చాలా లాంగ్ గ్యాప్ వచ్చేసింది. సో మమ్మీ అండ్ లీనా అయితే finally they are very happy. ఇంకా వరీన్యాతోనే టైం స్పెండ్ చేస్తూ ఉన్నారనమాట.
ఎవరే
బంగారం, చిన్న బంగారమేమి, బుట్టల బంగారమేమి, కోడే.
కొంచెం నూనె పెడదాం ఆగు. ఆ కండల కొంచెం.
పెట్టకు మమ్మీ నువ్వు.
అది వెరైటీగా చూస్తుంది.
ఏంటిదే?
మీ ఇద్దరు ఆడుకుంటుంది.
ఇప్పుదామా ఇవి? ఇప్పాలా ఇవి?
సో రాగానే వరేణ్య ఇంకా ఆడుకోవడం స్టార్ట్ చేసింది. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా కొన్ని ప్లే ఐటమ్స్ ఉన్నాయి. మమ్మీ తెచ్చిపెట్టిన కొన్ని బ్రిక్స్, రాటిల్స్ ఇలాంటివి అన్నీ ఉన్నాయన్నమాట. ఎందుకైనా బెస్ట్ కొన్ని ఇక్కడ ఉంటే అని చెప్పేసి నేనే ఉంచి వెళ్ళాను అనమాట. సో రెగ్యులర్గా వస్తూ ఉంటాను కదా. సో దాని ఎలిఫెంట్ అనమాట అది. టెడ్డీస్తో ఈ మధ్య ఆడుకోవడం స్టార్ట్ చేసింది. ఇంతకుముందు అయితే చాలా భయంగా ఉండేది దానికి. వరీనియా కోసం అయితే కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను స్లఫ్ ఫామ్ నుంచి. ఇన్స్టాగ్రామ్ పేజ్ నేను ఇక్కడ ఇస్తాను. సో దానికి ఏమేమి పెట్టాను ఏంటి అని చెప్పేసి నేను అన్బాక్స్ చేసి చూపిస్తాను. సో ఆ ప్యాకేజ్ అయితే ఆల్రెడీ సో వరేణ్య కోసం నేను ఫుడ్ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. పర్స్ పార్సల్ అయితే ఆల్రెడీ వచ్చేసింది. So please guys stay tune for that video. ఈ వీడియో తర్వాత మేబీ వస్తుంది. సో ఇప్పుడైతే నేను ఒక మంచి హెల్తీ డ్రింక్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ అందరికీ తెలిసిన డ్రింకే, బట్ ఏబిసి డ్రింక్ అనేది తెలుసు. Apple, beetroot and carrot. So apple add చేయట్లేదు దీంట్లో, beetroot, carrot, ginger, lemon add చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్గా దీంట్లో మనం కొంచెం కొత్తిమీర అండ్ మింట్, పుదీనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ అని చెప్తాను. హెయిర్ గ్రోత్కి, స్కిన్ డెవలప్మెంట్, స్కిన్ స్మూత్నింగ్కి, అక్నే ఎక్కువ రాకుండా చాలా చాలా. ఈ మధ్య సమ్మర్ కాబట్టి డిహైడ్రేట్ ఎక్కువగా అవుతాం కదా, సో మార్నింగ్ మనం ఇది తీసుకుంటే చాలా చాలా బెస్ట్. సో ఇది ఎలా అంటే ఫస్ట్ మనకి ఒకరుంటే ఒకరికి ఫ్యామిలీ అంతా అయితే దాన్ని బట్టి మనం క్వాంటిటీని పెంచుతూ ఉండాలి. సో బీట్రూట్ క్యారెట్స్ని అయితే మంచిగా గ్రేట్ చేసేసుకొని మిక్సీ పట్టేయాలన్నమాట. సో మిక్సీ పట్టేసి దాన్ని ఫిల్టర్ చేసేసేయాలి. సో చెల్లి బీట్రూట్ క్యారెట్ని కట్ చేస్తూ ఉంది. సో ఈ గ్యాప్లో నేను around I think nine o'clock అవుతుంది అప్పుడు బ్రేక్ఫాస్ట్ తింటున్నాను అనమాట. మమ్మీ చేసిన బ్రేక్ఫాస్ట్. సో వరేణ్యాకి డ్రెస్ చేంజ్ చేసేసింది మమ్మీ, అది ఆడుతూ ఉంది. సో లీనా జింజర్ని, క్యారెట్ని అండ్ బీట్రూట్ని కట్ చేస్తూ ఉందన్నమాట. సో గైస్ మనం కట్ చేసుకున్న క్యారెట్ అండ్ బీట్రూట్లో కొంచెం జింజర్ కూడా యాడ్ చేసేసేయాలన్నమాట. సో ఇలా యాడ్ చేసుకున్న దాన్ని మంచి థిక్ పేస్ట్ లాగా మిక్సీ చేసేసేయాలన్నమాట. అసలు పీసెస్ అనేటివి ఉండకూడదు. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం మంచిగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకున్న తర్వాత లెమన్ యాడ్ చేయాలన్నమాట. లెమన్ is for preservative కదా, సో లెమన్ యాడ్ చేస్తే కొంచెం ఎక్కువ రోజులుగా ఉంటుంది. సో లీనా అయితే దీంట్లో యాక్చువల్గా దీంట్లో అయితే పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేయలేదు. సో ఇప్పుడైతే మనం పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలా మనం ఒక ఫిల్టర్ తీసుకొని దాన్ని కంప్లీట్గా ఫిల్టర్ చేసేసేయాలన్నమాట, సపరేట్ చేయాలి. సో మనకు కొంచెం ఎక్స్ట్రా థిక్ పేస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది, గ్రేవీ అనేది మనము బౌల్లో పడిపోతుంది. సో దీన్ని మనము ఐస్ ట్రేస్ ఉంటాయి కదా, దాంట్లో పెట్టేసుకోవచ్చు. అదర్వైజ్ సిలికాన్వి కూడా దొరుకుతాయి మనకి, చాలా ఈజీగా ఉంటాయి అవి అయితే మార్కెట్లో దొరుకుతాయి, దాంట్లో వేయొచ్చు. సో ఇలా మనం ఓవర్ నైట్ మొత్తం పెట్టాక క్యూబ్స్ లాగా ఫామ్ అవుతాయి కదా, ఎవ్రీ డే ఒక టూ క్యూబ్స్ are enough. చాలా హెల్దీ, హెయిర్ గ్రోత్కి అయితే చాలా చాలా మంచిది. మంచి రిజల్ట్స్ చూసాను నేను, అందుకనే మీకు సజెస్ట్ చేస్తున్నాను. హాట్ వాటర్ పోసేసుకొని కొంచెం చల్లారగా తాగితే చాలా బాగుంటుంది.
వరేణ్య కోసం బీట్రూట్ కర్రీ చేస్తున్నాను అనమాట.
సో అది అయ్యేలోగా నాకు ఒక పార్సల్ వచ్చిందనమాట. సో మమ్మ అయితే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ వచ్చాయి. నేను కొన్ని నాకు నచ్చిన స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కొన్ని పెట్టుకున్నాను. నేను అది సపరేట్ ఒక వీడియోనే చేస్తాను కంప్లీట్గా. సో వరేణ్య పడుకుంది యాక్చువల్గా. అది పడుకునే లోపు లంచ్ చేద్దామని చెప్పేసి బీట్రూట్ కర్రీ ప్లస్ రైస్ చేస్తున్నాను. లేచాక దానికి తినిపియాలి. ఇప్పుడు కొంచెం చూద్దాం బీట్రూట్ కర్రీ తింటుందో లేదో. అయితే లాస్ట్ వీడియోలో బీట్రూట్ కర్రీ చేసి పెట్టాను ఆల్రెడీ. అయితే అంత అంత ఇష్టంగా తినలేదు యాక్చువల్గా బీట్రూట్ కర్రీ. సో కొంచెమే తినింది. సో మళ్ళీ బీట్రూట్ కర్రీ, ఎందుకంటే పిల్లలకి వన్ టూ టైమ్స్ అలా కంటిన్యూస్గా పెడితేనే అలవాటు అవుతుంది కదా ఫుడ్ ఏదైనా కూడా. సో అందుకని చెప్పేసి మళ్ళీ చేస్తున్నాను బీట్రూట్ కర్రీ. సో ఆ టేస్ట్ ఏమైనా నచ్చుతుందేమో అని చెప్పేసి let's try, అది తింటుందో లేదో చూద్దాము. కర కొంచెం వెల్లుల్లి అండ్ కరివేపాకు, ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక ఫస్ట్ నేను బీట్రూట్ అంతా గ్రేట్ చేసి స్టీమ్ చేస్తాను అనమాట. కొంచెం మెత్తగా అవుతుంది కదా స్టీమ్ చేస్తే. సో ఆ తర్వాత కర్రీలాగా చేసేస్తాను అనమాట కొంచెము. So let's hope for the best, అది తింటుందో లేదో చూద్దాము. మీరు ఎప్పుడైనా బీట్రూట్ కర్రీ పెట్టారా మీ పిల్లలకి? ఇప్పుడు వరేణ్య వచ్చేసి ఎయిటీన్ మంత్స్ ఓల్డ్ అనమాట. So almost one and half year. So మీ పిల్లలకి పెట్టారా, తింటున్నారా? Please share me in the comment section. So నాకు కూడా కొంచెం తెలుస్తుంది. అండ్ మీరు ఎలాంటి ఫుడ్స్ ఇస్తున్నారో కూడా చెప్పండి. సో ఇప్పటికైతే నేను అలా ట్రై చేస్తున్నాను. సో వరేణ్య లేచాక మళ్ళీ వీడియో తీస్తాను.
యాక్చువల్లీ వరేణ్య ఆఫ్టర్నూన్ పడుకుంటుంది. అది పడుకునే లోపల నేను దానికి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. లీనా తినిపించేసింది. అండ్ వీడియోలో కనిపిస్తున్నట్టుగా మా పిన్ని కూతురు కూడా వచ్చిందనమాట, చిక్కి. సో ముగ్గురం కలిసి అలా మాట్లాడుతూ ఉన్నాము, వరేణ్యని ఆడిపిస్తూ ఉన్నాను అనమాట. అలా కాసేపు టైం స్పెండ్ చేసాం ముగ్గురం కలిసి. సో సో గైస్ ఎలాగో వీకెండ్ కాబట్టి మేము కలిసి ఇంకా మమ్మీ, నేను, చిక్కి, లీనా అందరం కలిసి జూడియోకి అయితే వెళ్ళాము. సో
అది ఇంకొక ఫోన్, అది ఇంకొక
సో యాక్చువల్గా ఇప్పుడైతే మేము జూడియోకి వెళ్తున్నాం అనమాట. So I'm changing this T shirt, ఈ టాప్ వేసుకుంటున్నాను అనమాట. So guys I change the outfit. So now నేను ఇప్పుడైతే presently I'm using Aqualogica sunscreen అనమాట. So I think more than a week అవుతుంది యూస్ చేయబట్టి. సో చూద్దాము ఇది రిజల్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. My only all time hair style, taking hair back off pony. This is my all time uh, hair style.
సో గైజ్, ఇప్పుడైతే మనం జూడియోకి వెళ్ళాక కలుద్దాము.
మహా లడ్డు ఎవరికి కదా సార్? చిట్టి తల్లి. చిట్టి తల్లి.
సో యాక్చువల్గా షాపింగ్కి వెళ్తున్నాము. జూడియో స్టార్లో మనకి ప్యారలల్గా clothing section and vegetable section రెండు ఉంటాయి అన్నమాట. హోమ్ నీడ్స్ కూడా ఉంటాయి. సో మమ్మీకి కూడా కొన్ని కావాలి అంటే చెప్పేసి మమ్మీ నేను అందరం కలిసి ఇంకా సిస్టర్స్తో వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్న హ్యాండ్ బ్యాగ్స్ ఎంత క్యూట్గా ఉన్నాయి కదా అసలు. మంచి మంచి కలెక్షన్ వచ్చింది, కొత్త కలెక్షన్ వచ్చింది అనమాట జూడియోలో. హ్యాండ్ బ్యాగ్స్ అయితే భలే క్యూట్గా అనిపించాయి. వరేణ్య కోసం తీసుకుందాం అనుకున్నాను కానీ సో అంత వర్త్ కాదనిపించింది. వరేణ్యని షాపింగ్కి తీసుకెళ్ళిన ప్రతిసారి we so she will feel so happy. చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. అండ్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి మించి కూర్చోదన్నమాట. So and nail polish collections కూడా చాలా చాలా బాగున్నాయి. నేనైతే అన్నీ ట్రై చేశాను, నచ్చినవి మాత్రమే తీస్ తీసుకున్నాను. సో నెయిల్ పాలిష్ కలెక్షన్ కూడా చాలా బాగుంది, అన్ని కొత్త కలెక్షన్స్ వచ్చాయన్నమాట. So guys, these are the colours I selected for my nails. మీరే చెప్పండి ఏది బాగుందో. Please let me know in the comment section. So A colour నాకు బాగా సెట్ అయిందో చెప్పండి. సో నేను ఎక్కువగా డార్క్ కలర్స్ కన్నా లైట్ కలర్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో మేము ఉబర్ ఆటో బుక్ చేసుకున్న గ్యాప్లో వరేణ్య మొత్తం తిరిగేస్తుంది అనమాట జూడియో ముందు. సో అందరు దాన్నే చూస్తూ ఉన్నారనమాట. So we're back home అనమాట. సో ఆటోలో వెళ్తున్నాము. She enjoying in the auto. Cars bikes పోతూ ఉన్నాయి కదా, సో అవి చూపిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంది. సో ఎలాగో బయటికి వెళ్ళాము, షాపింగ్ చేసాము, చాలా టయర్డ్ అయిపోయాం కదా. సో అందుకని చెప్పేసి లీనా బర్గర్స్ అయితే ఆర్డర్ పెట్టేసింది. సో ఇంటికి తీసుకొచ్చేసుకొని తినేసామన్నమాట. మమ్మీ ఎక్కువగా ఇష్టపడదు బర్గర్స్ ఇట్లాంటివి, సో అందుకని చెప్పేసి ఇంకా మేమే తినేసాము. వరేణ్యాన్ని పిలుస్తుంది దానికి తినిపించడం కోసం అని చెప్పేసి, బట్ షీజ్ not going, అది వెళ్ళట్లేదు. మేము ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది. దానికి ఫ్రైస్, చికెన్ లాలీపాప్స్ అన్నీ చూసేసరికి దాని మీదే కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉందన్నమాట. సో ఫైనల్గా మేము అందరం తినేసి అలా డే అయితే గడి గడిచిపోయిందనమాట. We spend a day very well. So that's it for the video guys. Thank you so much for watching this video. ఇంకా అన్ని వీడియోస్ చూసేసేయండి. Please do watch all my videos and visit my channel.
సో ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా ప్లీజ్ do suggest మీ, నేను ఖచ్చితంగా అట్లాంటి వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను.
Thank you so much guys.
so నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో అండ్ ఎవరైతే చేయలేదో please please do subscribe my channel and keep supporting me, keep motivating me like this.
ఎవరైతే గైస్.
ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Until then bye bye, love you guys.